శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం పలుకుతూ ఉన్నాను. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి యోహాను సువార్త 2వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యాన్ని ధ్యానము చేద్దాం. యేసు ఈ మొదటి సూచక్రియను చేసి తన మహిమను బయలుపరిచెను. దేవుడి వాక్య భాగము ద్వారా మనతో మాట్లాడునుగాక. ఆమేన్. వేరువేరు కుటుంబ నేపథ్యాల నుండి వచ్చిన పెళ్ళి అనే బంధముతో ఒక్కటై ఒకే ఇంటిలో ఒకే కుటుంబంగా జీవించడం ఇది చాలా వింతైనది, చాలా విచిత్రమైనది. అభిరుచులు వేరైనా, ఆలోచనలు వేరైనా, మనస్తత్వము వేరువేరుగా ఉన్నా ఒక్క మనిషి అయినట్టు ఏకీభవించి కలిసి కాపురం చేయడం అనేది చాలా విచిత్రమైనది. ఈ విచిత్రమైనటువంటి ఈ బంధము కలకాలము ఉండాలంటే ప్రతివారి దాంపత్యంలో కూడా ప్రేమ అనే మధుర ద్రాక్షారసము ఉండాలి. ద్రాక్షారసమును ప్రేమతో పోల్చి చెప్పాడు. నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురమైనది అన్నాడు. అవునండి, మధుర ద్రాక్షారసము నాలుకకు రుచిని కలగజేస్తుంది, మనసుకు ఉల్లాసాన్ని కలగజేస్తుంది. ప్రేమ అనే ద్రాక్షారసము ఉన్నప్పుడే ఎలాంటి ఒడిదుడుకులు ఎదురైనా ఒక్కటై ఒక్క మనిషి అయినట్టుగా కాపురం చేయగలుగుతారు, సంతోషంగా జీవించగలుగుతారు. భార్యాభర్తల మధ్యలో అన్యోన్యత, కుటుంబంలో ప్రేమ, ఇవి కలకాలము ఒకేలాగా ఉండవు అనే వాస్తవాన్ని ఈ కానా అనే ఊరిలో జరిగిన పెండ్లి విందు ద్వారా దేవుడు మనకు నేర్పిస్తూ ఉన్నాడు. పెండ్లి విందు జరుగుతూ ఉంది, ద్రాక్షారసము అయిపోయింది. అలాగే మన దాంపత్య జీవితాలలో కూడా ద్రాక్షారసం అయిపోయిన వేళ ఎన్నో అపార్థాలు, అనార్థాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ప్రేమ అనే ద్రాక్షారసం సమృద్ధిగా ఉన్నప్పుడు ఎంతటి భయంకరమైన క్లిష్ట పరిస్థితులైనా సంతోషంగా ఎదుర్కొంటారు, ఐక్యంగా సాగిపోగలుగుతారు. ఆ ద్రాక్షారసం అయిపోయిన వేళే కుటుంబంలో భయంకరమైన గలిబిలి, గందరగోళం ప్రారంభమవుతుంది. ప్రియమిత్రులారా, తన మహిమను బయలుపరచడానికి ఆ పెండ్లి విందులో ప్రభువారు ఉన్నారు గనుక ద్రాక్షారసమైపోయిన వేళ నీటిని మధుర ద్రాక్షారసంగా మార్చేశాడు మన ప్రభు. ప్రభువారిని వారు ఆ వివాహానికి పిలిచారు. అలాగే మన కుటుంబ జీవితాలలో, వైవాహిక బంధాలలో సూచక్రియలు జరిగించి తన మహిమను బయలుపరచేలా చేయమని ప్రభుని ప్రతిరోజు ఆహ్వానించాలి. యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడ్డారు అని రాయబడినట్టుగానే ప్రతి ఉదయాన్న భార్యాభర్తలు మోకరించి ప్రభువుని పిలవండి. ద్రాక్షారసం కొదువవుతుందా? నీటిని మధుర ద్రాక్షారసంగా మార్చే దేవుడాయన, తన మహిమను బయలుపరిచే దేవుడాయన. సమృద్ధి అయిన ప్రేమ అనే ద్రాక్షారసము కుటుంబాలలో ఉన్నప్పుడు ఆ కుటుంబం ఖచ్చితంగా పరలోకమే అవుతుంది, సంతోషమే అవుతుంది. వైవాహిక బంధము ద్వారా ఏ ఆనందాన్ని దేవుడు ఇవ్వాలని తలచాడో ఆ ఆనందాన్ని తప్పకుండా అనుభవించగలుగుతారు. ఈ రోజున చాలామంది దేవుని బిడ్డలు దేవుడు కుటుంబ జీవితం ద్వారా ఇచ్చిన ఆనందాన్ని అనుభవించలేకపోతున్నారు. కారణం మధుర ద్రాక్షారసం అయిపోవడమే. ప్రభువును పిలవండి. ప్రతిదినము ఆయన మీలో నూతనంగా ప్రేమను పుట్టిస్తాడు, అన్యోన్యతను అధికం చేస్తాడు. పరలోక ఆనందాన్ని మీ కుటుంబంలోనే మీరు అనుభవించగలుగుతారు. దాంపత్య జీవితంలో ఏర్పడిన పొరపచ్చలన్నీ కాలిపోయి ఒక్క మనిషి అయినట్టు ఏకీభవించి సంతోషంగా జీవించగలుగుతాం. అట్టి కృపను మనందరి కుటుంబ జీవితాలలో దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.